మేషరాశి వారికి అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదము. ఈ మేషరాశి వారి యొక్క సంబంధించినటువంటి నక్షత్రాలు చూసుకున్నాము. వీరికి ఇహ గ్రహరీత్యా ఈ విధంగా ఉండదు. తృతీయ స్థానంలో గురు శుక్రులు, ఇక్కడ తృతీయ స్థానంలో గురు శుక్రులు, చతుర్థమందు రవిబుధులు, అట్లానే పంచమందు ఈ యొక్క కేతువు, షష్టమందు కుజుడు, తర్వాత రాహు వచ్చేసి ఏకాదశంలో, వక్రగమనంలో శని.
ఉమ్.
ఇటువంటి గ్రహస్థితి మేషరాశి వారికి కొంత అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. శని యోగప్రదంగా వక్రగమనంతో ఉండడం వల్ల వీళ్ళు తిరిగి మళ్ళీ సంపదను పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలానే గురు ఈ యొక్క శుక్ర గురులు కలయిక ఏదైతే ఉందో గురుడు యొక్క వీక్షణ అద్భుతంగా ఈ యొక్క వీరికి ఏదైతే శని వక్రగమనం ఉన్నాయి కాబట్టి ధనాదాయం కానీ స్థిరాస్తులు కానీ సంబంధించి కానీ వ్యవహారాలు కొన్ని ముందరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలానే వీళ్ళు సహోద్యోగం కావచ్చు, లేదైనా సహచర వర్గంగా ఉండేటువంటి వారు, సహకరించేటువంటి వారు, సోదర వర్గంతో ఉన్నవారు కొంత మంచి ఉన్నతి పొందుతారు. వాళ్ళు కొన్ని గుర్తింపు లభించే అవకాశం ఉంటుంది.
ఉమ్.
వీళ్ళ సహకరించేవారు కొంతమంది ఉంటారు. చతుర్థమందు రవిబుధులు ఉండటం వల్ల ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు ఉంటాయి.